Hello hi friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ap constable మెయిన్స్లో ఫిజిక్స్ నుంచి మనకి ఎన్ని క్వశ్చన్స్ అయితే వస్తాయి, ఏ చాప్టర్ నుంచి మనకు వస్తాయని డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ మనకి ap constable మెయిన్స్కి సంబంధించి ఫిజిక్స్ నుంచి మనకు దాదాపుగా సో టెన్ టు థర్టీన్ మార్క్స్కి అయితే రావడం జరుగుతుంది ఓన్లీ ఫిజిక్స్ నుంచి. ఓకేనా? అంటే ఒక్కోసారి మనకు ten ten questions, eleven, twelve, thirteen అంటే టెన్ టు థర్టీన్ వరకు మనకు క్వశ్చన్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. దాదాపుగా మనకి సో ఈ చాప్టర్స్ మనకు ఫిజిక్స్లో సిలబస్లో భాగంగా ఉండడం జరిగింది. సో వీటి నుంచి మెయిన్గా మనము ఏ టాపిక్స్ నుంచి చదివితే మనకు ఈ టెన్ టు థర్టీన్ మార్క్స్లో మనం దాదాపుగా ఎయిట్ టు నైన్ క్వశ్చన్స్ పెట్టడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో కొన్ని టాపిక్స్, అన్ని టాపిక్స్ చదవాల్సిన అవసరం లేదు. సో మనకు బిట్ ఎక్కడి నుంచి అయితే పడుతుందో ఆ ఏరియా మాత్రం కొద్దిగా ఫోకస్ చేసుకుంటే మనం కొద్దిగా బిట్టు పెట్టుంటే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి డిస్కస్ చేద్దాం. సో ఇది మనకు ప్రీవియస్ ఎగ్జామినేషన్స్, ఓకేనా? అంటే రెండు వేల పదహారు ప్రిలిమ్స్, రెండు వేల పదిహేడు మెయిన్స్, రెండు వేల పంతొమ్మిది ప్రిలిమ్స్, రెండు వేల పంతొమ్మిది ప్రిలిమ్స్, రెండు వేల పంతొమ్మిది మెయిన్స్, రెండు వేల ఇరవై మూడు ప్రిలిమ్స్. సో ఈ ఇయర్స్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ ఒక బ్లూ ప్రింట్ లాగా అయితే కనుక చెప్పడం జరుగుతుంది. అబ్జర్వ్ చేయండి. చూసినట్టయితే ఇక్కడ చూడండి, రెండు వేల పదహారు ప్రిలిమ్స్లో మనకి సో దానికంటే ముందుగా టోటల్గా మనం ఈ చాప్టర్స్లో ఏవైతే ఉన్నాయో, ఈ చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో ఈ చాప్టర్స్లో మేజర్ టాపిక్స్ అంటే మనకు బిట్టు పోయేటువంటి టాపిక్స్ చూద్దాం ఒకసారి. చూడండి, ఇక్కడ మనకి ఈ సెకండ్ యూనిట్ ఉంది కదా, సో గతి శాస్త్రం. ఓకే, సో దీన్ని మనం యాంత్రిక శాస్త్రం అని కూడా అనొచ్చు అన్నమాట. యాంత్రిక శాస్త్రం, ఓకేనా, యాంత్రిక శాస్త్రం. సో ఇది మనం ఖచ్చితంగా చదవాల్సినటువంటి చాప్టర్ అన్నమాట ఫస్ట్. ఓకేనా, యాంత్రిక శాస్త్రం కంప్లీట్ చేయాలి. తర్వాత మనము సో ఉష్ణం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది సెకండ్ యూనిట్గా. తర్వాత ధ్వని, తర్వాత కాంతి, ఓకేనా, తర్వాత ఫిఫ్త్ విద్యుత్. సో ఈ ఫైవ్ యూనిట్స్ అంటే గతిశాస్త్రం, ఉష్ణము, ధ్వని, కాంతి, విద్యుత్. సో ఏవైతే ఐదు చాప్టర్స్ ఉన్నాయో ఫస్ట్ మనం ఈ ఐదు చాప్టర్స్ చదవాల్సి అయితే ఉంటుంది. ఓకేనా. సో ఎందుకంటే ఇక్కడ మనకి ప్రతి ఇయర్లో అంటే ప్రిలిమ్స్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, ఎక్కడ చూసినా సరే వీటికి మనకు వెయిటేజ్ అయితే ఎక్కువగా ఇవ్వడం జరిగింది. ఓకేనా. సో కాబట్టి ఫస్ట్ ఈ ఐదు చాప్టర్స్ బాగా చదివిన తర్వాత సో రిమైనింగ్ ఏమన్నా చదవాలనుకున్నప్పుడు తర్వాత సెకండ్ ప్రిఫరెన్స్గా మనము విశ్వం, చదవాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఆధునిక భౌతిక శాస్త్రం, ఇవి రెండు. ఓకేనా? సో ఇవి సరిపోతాయి మనకి మ్యాక్సిమం. ఓకేనా? సో ఫస్ట్ మనం ఐదు చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో అంటే గతిశాస్త్రం, ఉష్ణం, ధ్వని, కాంతి, విద్యుత్, ఐదు చాప్టర్ చూస్తే మనకు దాదాపుగా ఎయిట్ టు నైన్ క్వశ్చన్స్ అయితే మనం పెట్టడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సరే, మార్క్స్ పరంగా చూసినట్లయితే రెండు వేల పదహారు ప్రిలిమ్స్లో చూడండి, ఇక్కడ కొలతలు ప్రమాణాల నుంచి మనకు ఎటువంటి బిడ్ క్వశ్చన్ అయితే రాలేదు. గతిశాస్త్రం నుంచి మనకు నాలుగు క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. ఓకేనా? ఎక్కువగా నాలుగు క్వశ్చన్స్ గతిశాస్త్రం నుంచి. నెక్స్ట్ ప్రవాహ ధర్మాల నుంచి అయితే ఏ క్వశ్చన్ రాలేదు. విశ్వం నుంచి ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. ఉష్ణం నుంచి ఒక క్వశ్చన్, ధ్వని నుంచి ఒకటి, కాంతి నుంచి ఒకటి, విద్యుత్ నుంచి ఒకటి. టోటల్గా రెండు వేల పదహారు ప్రిలిమ్స్లో మనకు టోటల్గా ఫిజిక్స్ నుంచి తొమ్మిది క్వశ్చన్లు అయితే రావడం జరిగిందనమాట. తొమ్మిది క్వశ్చన్లు. ఈ తొమ్మిది క్వశ్చన్లు కూడా మనకి ఎక్కువ గతిశాస్త్రం నుంచి నాలుగు క్వశ్చన్స్ రావడం జరిగింది. నెక్స్ట్ చూడండి, రెండు వేల పదిహేడు మెయిన్స్లో కొలతల నుంచి ఏ క్వశ్చన్ రాలేదు. గతిశాస్త్రం నుంచి మూడు క్వశ్చన్స్ రావడం జరిగింది. ప్రవాహ ధర్మాల నుంచి ఏ క్వశ్చన్స్ రాలేదు. మన విశ్వం నుంచి జీరో, ఉష్ణం నుంచి ఒకటి, ధ్వని నుంచి ఒకటి, కాంతి నుంచి రెండు. ఓకేనా? ఇక్కడ చూడండి రెండు క్వశ్చన్స్ రావడం జరిగిందనమాట. విద్యుత్ నుంచి ఒకటి. ఓకేనా? ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఈ ఐదు చాప్టర్స్ నుంచి ప్రతిసారి అంటే రెండు వేల ప్రిలిమ్స్లో, మెయిన్స్లో ప్రీవియస్ చూసినట్లయితే ఐదు చాప్టర్స్ నుంచి మనం ఖచ్చితంగా క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఓకేనా? ఎక్కువగా ఈ గతిశాస్త్రం నుంచి రావడం రావడం నుంచి జరిగిందనమాట. ఓకేనా? సో నెక్స్ట్ టోటల్గా రెండు వేల పదిహేడు మెయిన్స్లో మనకు ఎయిట్ క్వశ్చన్స్ రావడం జరిగింది ఫిజిక్స్ నుంచి. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది ప్రిలిమ్స్ చూసినట్లయితే కొలతల నుంచి అయితే జీరో, గతిశాస్త్రం నుంచి టూ క్వశ్చన్స్, ప్రవాహ ధర్మాలు ఇక్కడ ఒక క్వశ్చన్ పడింది అనమాట. ప్రవాహ ధర్మాల నుంచి ఒక క్వశ్చన్, మన విషయం నుంచి జీరో, ఉష్ణం నుంచి ఒకటి, ధ్వని, కాంతి ఒకటి, విద్యుత్ ఒకటి, టోటల్గా సెవెన్ క్వశ్చన్స్. ఓకే, రెండు వేల పంతొమ్మిది ప్రిలిమ్స్లో. రెండు వేల పంతొమ్మిది చూసినట్లయితే మళ్ళీ ఇక్కడ కొలతలు ప్రమాణాల నుంచి ఒక క్వశ్చన్, గతిశాస్త్రం నుంచి టూ క్వశ్చన్స్, ఉష్ణం నుంచి ఒక క్వశ్చన్, ఇక్కడ ప్రవాహ ధర్మాలు కానీ విశ్వం నుంచి కానీ క్వశ్చన్స్ ఇక్కడ పడలేదన్నమాట. ధ్వని నుంచి ఒక క్వశ్చన్, కాంతి నుంచి ఒకటి, విద్యుత్ నుంచి ఒకటి, అయస్కాంతత్వం, ఇక్కడ అయస్కాంతత్వం నుంచి ఒక క్వశ్చన్ పడింది. ఓకేనా? టోటల్గా ఎయిట్ క్వశ్చన్స్ అనమాట. చూడండి ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే యావరేజ్గా nine eight seven eight eight nine, so ఈ రకంగా వచ్చింది. ఓకేనా? రెండు వేల పంతొమ్మిది మెయిన్స్ చూసినట్లయితే కొలతల ప్రమాణాల నుంచి ఏ క్వశ్చన్ పడలేదు. గతిశాస్త్రం నుంచి ఒక క్వశ్చన్ మాత్రమే పడింది ఇక్కడ. ఓకేనా? తర్వాత మన విశ్వం నుంచి ఒక క్వశ్చన్, నెక్స్ట్ ఉష్ణం నుంచి ఒకటి, ధ్వని నుంచి ఒకటి, కాంతి నుంచి ఒకటి, విద్యుత్ నుంచి రెండు. ఇక్కడ చూడండి విద్యుత్ నుంచి రెండు రెండు పడడం జరిగింది. అయస్కాంతత్వం నుంచి ఒక క్వశ్చన్ పడింది. టోటల్గా ఎయిట్ క్వశ్చన్స్ ఇక్కడ రెండు వేల పంతొమ్మిది మెయిన్స్లో. చూడండి ఇక్కడ మొన్న రెండు వేల ఇరవై మూడు ప్రిలిమ్స్ చూసినట్లయితే చూడండి కొలతల ప్రమాణాల నుంచి జీరో, గతిశాస్త్రం నుంచి నాలుగు క్వశ్చన్స్ అయితే పడడం జరిగింది. చూడండి ఇక్కడ మీరు రెండు వేల పదహారు మెయిన్స్, రెండు వేల ఇరవై మూడు సారీ రెండు వేల పదహారు ప్రిలిమ్స్, రెండు వేల ఇరవై మూడు మెయిన్స్, ఇక్కడ ఫోర్ క్వశ్చన్స్ ఫోర్ క్వశ్చన్స్. చూడండి ఇక్కడ ప్రవాహ ధర్మాల నుంచి పడలేదు, మానవ విషయం నుంచి పడలేదు, ఉష్ణం నుంచి ఒక క్వశ్చన్ పడింది, ధ్వని, ధ్వని నుంచి ఒకటి, కాంతి నుంచి రెండు, విద్యుత్ నుంచి ఒకటి. టోటల్గా ఇక్కడ నైన్ క్వశ్చన్స్ అయితే పడడం జరిగింది. చూడండి, ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చెప్పినటువంటి ఫైవ్ చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఖచ్చితంగా కన్ఫామ్గా మనకు బిట్స్ అయితే పడడం జరుగుతుంది. అంటే ఇక్కడ గతిశాస్త్రం నుంచి మ్యాక్సిమం మెజారిటీగా దీని నుంచి గతిశాస్త్రం నుంచి మనకు క్వశ్చన్స్ అయితే పడడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ మరి ఆ ఫిజిక్స్లో భాగంగా మనకి ప్రాబ్లమ్స్ కూడా పడేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మనకు రెండు వేల ఇరవై మూడు ప్రిలిమ్స్ క్వశ్చన్ పేపర్ చూసినట్లయితే దానిలో ఈ నైన్ క్వశ్చన్స్ దాదాపుగా ఫైవ్ క్వశ్చన్స్ ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్ మీద రావడం జరిగింది, ప్రాబ్లమ్స్ మీదనే. ఓకేనా? మరి ప్రాబ్లమ్స్ ఏ చాప్టర్ నుంచి రావచ్చు అనేది ఒకసారి డిస్కస్ చేసినట్లయితే చూడండి, ఇక్కడ ఫస్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేసి గతిశాస్త్రం. సో గతిశాస్త్రం నుంచి ప్రాబ్లమ్స్ పడేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సెకండ్ చూసినట్లయితే ఉష్ణం. సో ఉష్ణం నుంచి కూడా మనకు ప్రాబ్లమ్స్ పడేటువంటి అవకాశం అయితే ఉంది. సో నెక్స్ట్ కాంతి, కాంతి నుంచి కూడా మనకు ప్రాబ్లమ్స్ పడేటువంటి అవకాశం అయితే ఉంది. తర్వాత విద్యుత్. సో ఈ నాలుగు చాప్టర్స్ నుంచి మనకు ప్రాబ్లమ్స్ పడేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఎక్కువగా మనకి ప్రాబ్లమ్స్ పడింది అంటే ఖచ్చితంగా గతిశాస్త్రం నుంచి పడేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఫస్ట్ ఫస్ట్ దీనికి ప్రిఫరెన్స్ ఇవ్వండి ప్రాబ్లమ్స్లో. సెకండ్ వచ్చేసి ఉష్ణం. ఓకేనా? ఫస్ట్ ఈ రెండు ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఎందుకంటే ఖచ్చితంగా దీంట్లో ప్రాబ్లమ్స్ అంటే ఈ రెండింటి నుంచి పడే అవకాశం ఉంది కాబట్టి ఫస్ట్ రెండింటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఓకేనా? రిమైనింగ్ మీరు ఈ కాంతి కానీ విద్యుత్ కానీ జస్ట్ చూసుకోండి. ఓకేనా? ఫస్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేసి గతిశాస్త్రం. దీని నుంచి మనకు ఖచ్చితంగా అది ప్రాబ్లమాటిక్ కావచ్చు, థియరిటికల్గా కావచ్చు, మెజారిటీ దీని నుంచి మనకు క్వశ్చన్స్ పడేటువంటి అవకాశం అవుతుంది కాబట్టి దీన్ని ఫోకస్ చేయండి. ఇక్కడ మీరు ఇంకో చాప్టర్, ఇంపార్టెంట్ చాప్టర్ ఏంటంటే ఇక్కడ లాస్ట్ ఉన్నది కదా ఆధునిక భౌతికశాస్త్రం, సో మోడర్న్ ఫిజిక్స్. ఓకేనా? సో మోడర్న్ ఫిజిక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో బట్ ఇక్కడ ఏంటంటే మనకు ప్రిలిమ్స్లో రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రిలిమ్స్ మెయిన్స్ ఎగ్జామ్స్లలో మనకు ఒక్కొక్క క్వశ్చన్ కూడా పడలేదన్నమాట. ఇక్కడ చూడండి, సో జీరో క్వశ్చన్స్ పడలేదు. సో బట్ ఈ చాప్టర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు నెక్స్ట్ జరిగేటువంటి మెయిన్స్ ఎగ్జామ్లో దీని మీద బిట్టు పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ చాప్టర్ కూడా మీరు యాడ్ చేసుకోండి. టోటల్గా సిక్స్ చాప్టర్స్. ఓకేనా? సో దీని నుంచి బిట్టు ఇప్పటి వరకు పడలేదు. సో ఈ నెక్స్ట్ పడేటువంటి అవకాశం అయితే ఉంది కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా ఈ చాప్టర్ కూడా మీరు ప్రిపేర్ అయితే సరిపోతుంది అనమాట. టోటల్గా ఒక సిక్స్ చాప్టర్స్ ఈ ఫిజిక్స్ సంబంధించి సరిపోతుంది. సో మనకి దాదాపుగా ఎయిట్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఈ క్వశ్చన్స్ కూడా మనకు ఫిజిక్స్లో కాబట్టి బేసిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో కొద్దిగా ఈజీగానే ఉండొచ్చు మేబీ. సో కాబట్టి సో మీరు ఈ ఫైవ్ చాప్టర్స్ బాగా చదివి రిమైనింగ్ ఈ ఫైవ్ చదివిన తర్వాత రిమైనింగ్ చాప్టర్స్ కూడా మీరు ఒకసారి చూసుకుంటే ఈజీగా ఫిజిక్స్ నుంచి మనకు మంచి మార్క్స్ పడడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో ఈ రకంగా మీరు ఫాలో అయితే సరిపోతుంది అనమాట. సో మనం ఏదైనా సరే ప్రీవియస్ ఎగ్జామినేషన్స్ని ఫాలో అయినట్లయితే మనకు నెక్స్ట్ జరగబోయేటువంటి ఎగ్జామ్స్లో మనకు కొద్దిగా బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది కాబట్టి సో ఈ రకంగా మీరు ఫాలో అవ్వండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో అలాగే నెక్స్ట్ ఛానల్ నెక్స్ట్ క్లాస్లో మనకి అలాగే కెమిస్ట్రీ నుంచి ఇలాగే బ్లూ ప్రింట్ని బేస్ చేసుకుని మనం ఏం చదవాలని డిస్కస్ చేద్దాం. అలాగే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకనామిక్స్ ప్రతిదీ కూడా మనం ఈ విధంగా మనతే డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.